దర్శి నియోజకవర్గం దేవవరంలో ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యకు పరిష్కారం లభించింది. దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలిశారు. దేవవరం గ్రామంలో వ్యవసాయ భూముల పట్టాల సమస్యపై మంత్రితో మాట్లాడగా లబ్ధిదారులకు పట్టాలు మంజూరు చేసేందుకు మంత్రి సానుకూలంగా స్పందించారు. ఈ సమావేశంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు నియోజకవర్గ టీడీపీ నేతలు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, పిడతల నిమలయ్య, మోడీ ఆంజనేయులు, పుల్లల చెరువు సత్యనారాయణ, మానం రమేష్, సోమేపల్లి శ్రీనివాసరావు, మారం శ్రీనివాసరెడ్డి, బిజ్జం సుబ్బారెడ్డి, నూగులపాటి శివకోటేశ్వరరావు, సానె సుబ్బయ్య, గుర్రం బాలకృష్ణ, మానం గాలయ్య తదితరులు ఉన్నారు.